నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం యాక్సిస్ బ్యాంక్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఏసీ నుంచి వచ్చిన మంటలు సీలింగ్ అంటుకోవడంతో ఒక్కసారిగా దట్టమైన పొగ బ్యాంకు నుంచి రావడంతో చుట్టుపక్కల వారు భయభ్రాంతులకు గురయ్యారు. విషయం తెలిసిన వెంటనే కొత్తపేట సిబ్బంది హుటాహుటిన తరలివచ్చి మంటలను అదుపు చేశారు. అయితే మంటలు కేవలం ఏసీ సీలింగ్ వరకే పరిమితం అవడంతో బ్యాంకులో అటు కంప్యూటర్ కానీ ఇతర ముఖ్యమైన ఫైళ్లకు నష్టం లేదని బ్యాంకు సిబ్బంది తెలిపారు.
నమస్తే అండి, నా పేరు P Srinivas, station fire office, Kothapeta fire station. మాకు ఈరోజు నైటు 8:45 ఆ ప్రాంతంలో ఫైర్ అవుతుందని చెప్పి స్టేషన్ ఫైర్ కాల్ వచ్చింది. మేము ఇమీడియట్గా వెహికల్తో టర్న్అవుట్ అయ్యి ఇక్కడికి వచ్చి రాగానే యాక్సిస్ బ్యాంకులో ఫైర్ అవ్వడం జరిగింది. ఏమైందంటే ఇందులో సీలింగ్ ఒక ఏసీ ఖాళీ కింద పడిపోయి ఓన్లీ స్మోక్ ఒకటి వచ్చింది, ఫైర్ ఏం అవ్వలే. లోపలికి వెళ్ళి మొత్తం మేము చూసాం, ఓన్లీ సీలింగ్ ఒకటే కాదండి, ఎటువంటి ఫైల్స్ కానీ ఎటువంటి కంప్యూటర్స్ కానీ డ్యామేజ్ అవ్వడం మాత్రం జరగలేదు. ఇంకా స్మోక్ కంటిన్యూస్గా బయటకు వస్తుంది. దాన్ని అడ్జస్టింగ్ కోసం ఫ్యాన్లు అన్నీ అరేంజ్ చేసాం. అంతే, స్మోక్ అన్ని కంప్లీట్ అయ్యాక అప్పుడు మేము ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళడం జరుగుతుందండి. Thank you.
నా పేరు సువర్ణరాజ్ అండి. నేను యాక్సిస్ బ్యాంక్ ఆపరేషన్స్ మేనేజర్ని. 8:30 ప్రాంతంలో నాకు ఫోన్ వచ్చిందండి, ఇలాగా బ్రాంచ్ నుంచి ఫైర్ అవుతుందని చెప్పేసి మా కమాండ్ సెంటర్ నుంచి కూడా కాల్ వచ్చింది. సో బ్రాంచ్కి వచ్చి చూస్తే మొత్తం డార్క్గా అయిపోయింది. లోపలికి ఎంటర్ అవడానికి మాకు స్కోప్ లేదు. అదే టైంలో ఫైర్ వాళ్ళు కాల్ చేస్తే ఫైర్ ఇంజిన్ వాళ్ళు ఇమీడియట్గా 10 మినిట్స్లో వచ్చేసారండి. వచ్చి ఇదంతా కంట్రోల్ చేశారు. మెయిన్ సెంట్రల్ ఏసీ ఒక్కటే కాలి కింద పడిపోయిందండి, మిగతాదంతా బాగానే ఉంది. ఆ సమయానికి వచ్చి ఫైర్ ఇంజిన్ వాళ్ళు కంట్రోల్ చేశారండి.